వీడియో ఆన్ చేయండి.
సార్ చెప్పాను కదా.
మళ్ళీ స్టార్ట్ చేయండి, మొదటి నుంచి స్టార్ట్ చేయండి.
ఈ డైరెక్టర్ గారిది అయిపోయింది. ఈరోజు మన ఆఫీస్కి మ్యూజిక్ డైరెక్టర్ బ్లాక్ నైట్
ఆ, ఆ, అది అది చెప్పండి ఇప్పుడు.
నమస్తేనండి. మన మెగా మూవీ అసోసియేషన్ ఆఫీస్కి డైరెక్టర్ టిఆర్ వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా టివిఆర్ స్వామి గారు, మీ అందరికీ తెలుసు, ఆయన సీనియర్ మోస్ట్ డైరెక్టర్, అదేవిధంగా ప్రొడ్యూసర్.
టీవీ సీనియర్
అదేవిధంగా ఈ రోజున వాళ్ళు గతంలో వచ్చారు, సంతోషం. అదేవిధంగా వాళ్ళతో పాటు మరి ప్రముఖ దర్శకు, మన సంగీత దర్శకులైనటువంటి విజయ్ బొల్లా గారు, వారు ఈరోజు వారితో పాటు ఇక్కడ రావడం చాలా ఆనందదాయకం. మొన్న మేము బ్లాక్ డే అని ఒక మూవీ, బ్లాక్ నైట్ అనే మూవీకి మేము చూడటం జరిగింది. ఆ మూవీకి తను సంగీతం అందించారు. ఆ సినిమాకి ఆ సంగీతమే ప్రాణం, ఆ సంగీతమే ఆ సినిమాని ఒక లెవెల్కి తీసుకెళ్ళింది. అలాంటి విజయ్ బొల్లా గారు ఈ రోజున మరి గుంటూరులోని మన ఆఫీస్కి రావటం చాలా ఆనందదాయకం. ఇలాంటి ఆఫీస్కి వచ్చేసి మరి రావటాన్ని మేము చాలా ఆనందంగా భావిస్తూ ఆయన వచ్చిన ఈ సందర్భాన్ని పురస్కరించుకొని వారి గుర్తుండేటట్టుగా ఒక చిన్న చిరు సత్కారం, అదేవిధంగా ఒక మెమోంటో తోటి వారిని సత్కరించబోతున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి వెంకటేశ్వరరావు గారికి, టిఆర్ స్వామి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you అండి. Thank you very much.
చెప్పండి, తప్పకుండా సీడీ చేతిలో పెట్టి చేతిలో పెట్టుకోండి.
Thank you.
మీరు ఇది చేతిలో పట్టుకొని మీ ఉపన్యాసం చెప్పండి. నేను ఏ మ్యూజిక్ డైరెక్టర్ చేసినా మేఘా మూవీ వాళ్ళకి అవకాశం ఇస్తారు. చెప్పండి మీరు.
ఉమ్, మాట్లాడాలి.
నేను చాలా సంతోషం. నాకు నాయుడు గారు ఈ మెమోటో, ఈ శాల్వా ఇది సత్కరించడం. ఆ, గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి సినిమా ఇండస్ట్రీలో సంగీతంలో వివిధ విభాగాల్లో పోస్ట్ ప్రొడక్షన్లో వర్క్ చేస్తున్నా. ఈరోజు ఇక్కడికి రావడం చాలా ఆనందదాయకం. నాయుడు గారి ఒక గౌరవాన్ని చాలా నేను గర్వంగా ఫీల్ అవుతున్నా.
గర్వంగా.
చాలా thank you Naidu గారు. త్వరలో మీ ముందుకు వస్ మీ దగ్గరికి వస్తూనే ఉంటాం. మీరు కూడా మా దాంట్లో చేస్తారు.
చేస్తారు.
మీకు కూడా నా సహాయకారాలు ఎప్పుడైనా సంగీతం కానీ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ఎలాంటి సాయం కావాలన్నా నేను మీకు ఎల్లవేళలా.
Thank you sir. Cut.
నేను నేను మాట్లాడాను.
అంతే సార్. మీరు మాట్లాడండి.
అదే సినిమా గురించి మాట్లాడాను.
ఆయన గురించి చెప్పండి.
ఉండండి.
మీరు
ఆ, విషయం ఏంటంటే ఇంకొక.
మీరు.